Kakinada జిల్లా కాజులూరు మండలం కోలంక గ్రామంలో రామచంద్రాపురం నియోజకవర్గం ఉమ్మడి అభ్యర్థి వాసంశెట్టి సుభాష్, అమలాపురం పార్లమెంట్ అభ్యర్థి గంటి హరీష్ మాధుర్, మాజీ మంత్రి చిక్కాల రామచంద్రరావు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. Kakinada జిల్లా కాజులూరు మండలం కోలంక గ్రామంలో ఇంటింటికి తెలుగుదేశం పార్టీ కార్యక్రమాన్ని రామచంద్రాపురం నియోజకవర్గం ఉమ్మడి అభ్యర్థి వాసంశెట్టి సుభాష్, అమలాపురం పార్లమెంట్ అభ్యర్థి గంటి హరీష్ మాధుర్, మాజీ మంత్రి చిక్కాల రామచంద్రరావు ప్రచారంలో గ్రామ టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు పూలతో, హారతులతో, బాణాసంచాతో గ్రామమంతా మారుమోగింది. చిక్కాల రామచంద్రరావు మాట్లాడుతూ 5 సార్లు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఎలా ఉందో ఇప్పుడు కూడా ఈ గ్రామంలో అలాగే ఉంది. తెలుగుదేశం పార్టీ ఉంది. సుభాషిని, హరీష్ మాధుర్ని అఖండ మెజారిటీతో సైకిల్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని, వైసీపీ ప్రభుత్వం రాష్ట్రాన్ని అప్పులతో అధోగతి పాలు చేసిందని, వచ్చేది రాష్ట్రమంతటా ఉమ్మడి ప్రభుత్వానికి మంచి అవకాశాలు ఉన్నాయని, ప్రజలందరూ ఓటు వేయటానికి సిద్ధంగా ఉన్నారన్నారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ నాయకులు, మండల నాయకులు, గ్రామ నాయకులు, జనసేన, తెలుగుదేశం, బీజేపీ కార్యకర్తలు పాల్గొన్నారు.
రామచంద్ర వెనకాల ఇబ్బంది పడుతున్నారు. సోదరు అందరూ కూడా సహకరించాలి. మన నాయకులు మన చిక్కాల రామచంద్రరావు గారు, మన అభ్యర్థి అయినటువంటి వాసంశెట్టి సుభాష్ గారు మీ ముందుకు వస్తున్నారమ్మా. మన యొక్క అభ్యర్థిని అందరూ కూడా ఆశీర్వదించాలని మరి మరి.
ఈరోజు నా రామచంద్రపురం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అయినటువంటి వాసంశెట్టి సుభాష్ గారు, అదే రకంగా మన లోక్సభ అభ్యర్థి అయినటువంటి మరి గంటి మరి హరీష్ మాధుర్ గారు, వారిద్దరూ కూడా ప్రచారం చేయడం జరిగింది. ఈనాడు కోలం గ్రామంలో విపరీతమైన స్పందన ఉంది. ప్రజలు ఏంటంటే మార్పు కోరుతున్న ప్రజానీకం ఈనాడు ఏంటంటే మార్పు కోరుతూ ఉన్నారు. ఇలా అన్ని వర్గాల్లో కూడా మార్పు వచ్చింది. రోజు రోజుకి కూడా తెలుగుదేశం, జనసేన, బీజేపీ పట్ల ఆదరణ పెరిగిపోతుంది. కూటమి అభ్యర్థులు ఎక్కడున్నా సరే అదే రకంగా రాష్ట్ర వ్యాప్తంగా కనపడతా ఉంది. ఈరోజు చూస్తూ ఉంటే ఇంటింటికి మహిళలు ఆరతలు ఇస్తూ ఉన్నారు, దీవెనలు ఇస్తూ ఉన్నారు. తప్పకుండా మళ్ళీ తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి రావాలని చెప్పేసి మొత్తం 50 మంది ప్రధానికం కోరుతూ ఉన్నారు. ఈనాడు ఎందుకు చెప్పాలంటే అనేకమైనటువంటి ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు చేస్తూ ఉన్నటువంటి ప్రభుత్వం ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. దానిని ఓడించాలని చెప్పేసి అన్ని వర్గాలు, చదువుకున్న వర్గాల్లో ఉంది, వ్యాపార వర్గాల్లో ఉంది, పేద వర్గాల్లో ఉంది, యువతలో ఉంది, మహిళల్లో ఉంది, వృద్ధులు అన్ని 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 వర్గాల్లో కూడా ఏకాగ్రంగా కనపడుతుంది. కార్మికుల్లో కూడా విపరీతంగా ఉంది ఈనాడు. ఈనాడు ఏంటంటే ఎందుకంటే ఈనాడు చేసింది తక్కువ, చెప్పేది ఎక్కువ. ఈనాడు ఖర్చు పెట్టడం తప్ప అప్పులు ఎక్కువ చేశారు, చేసింది తక్కువ. ఈనాడు ఒక సంక్షేమం కొంత భాగం చేసి అభివృద్ధి మొత్తం శూన్యం అయిపోయింది. ఈనాడు ఈ రాష్ట్రంలో అభివృద్ధి లేకపోవడం వల్ల, అనేక వర్గాలు ముందు చూపు లేకపోవడం వల్ల, ఈనాడు యువతకి నిరుద్యోగ యువత ఏదైతే ఉందో ఆ ఉద్యోగాలు లేకపోవడం వల్ల, అనేక పరిశ్రమలు పోవడం వల్ల ఈనాడు ఈ రకంగా ఉంది. ప్రభుత్వం అంటే ఉత్పత్తి, ఉపాధి రెండు కల్పించాలి. ఒక పక్క ప్రభుత్వ పరిశ్రమలు ఉంటే ఉత్పత్తి పెరుగుతుంది, తద్వారాగా ఉపాధి వస్తుంది, ఆదాయం పెరుగుతుంది, తద్వారాగా అభివృద్ధి చెందుతుంది, రాష్ట్ర అభివృద్ధి ఉంటుంది. తెలుగుదేశం ప్రభుత్వంలోనే రోడ్ల కార్యక్రమం చాలా బాగుంది. అన్ని వర్గాలు కూడా అన్ని అభివృద్ధి కార్యక్రమాలు బ్రహ్మాండంగా జరిగినాయి. అందుకోసం ఏంటంటే మీరందరూ కూడా, అందుకని ఇక్కడ ప్రజలంతా కూడా సైకిల్ గుర్తుకి 2 ఓట్లు కూడా సైకిల్ గుర్తుకి మన హరీష్ గారిని, మా బాలయ్య గారు అబ్బాయి హరీష్ గారిని, గంటి హరీష్ గారిని, అదే రకంగా వాసంశెట్టి సుభాష్ గారిని గెలిపించడానికి కృతనిశ్చయంతో ఉన్నారు. నాకు ఏ రకంగా అప్పుడు ఆ రోజున 83 సంవత్సరంలో ఎన్టీ రామారావు పార్టీ పెట్టినప్పుడు 83లో నాకు ఈ నియోజకవర్గంలో, ఈ మండలంలో, కాజుల మండలంలో, మన తాళ్ళ నియోజకవర్గంలో భాగంగా ఉన్న కాజుల మండలం ఈనాడు నాకు బ్రహ్మాండమైన మెజార్టీ ఇచ్చినట్టు గ్రామాలు ఇవన్నీ కూడా. ఈనాడు అప్పుడు ఊపు ఏ రకంగా ఉందో ఇప్పుడు కూడా అదే రకంగా ఊపు ఉత్సాహంతో ప్రజానికి ఉన్నారు. ఈనాడు మన 83లో నాకు 5 సార్లు అవకాశం ఇచ్చారు ఇక్కడ ప్రజలు. ఈనాడు ఈ గ్రామం ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ మెజార్టీలో ఉంది, ఎప్పుడు కూడా, ఇప్పుడు కూడా మెజార్టీ వస్తుందని చెప్పి తెలియజేసుకుంటూ ఈనాడు చక్కగా కూడా ఇద్దరు కూడా గెలుస్తారు అని చెప్పేసి కోరుకుంటూ, ఈనాడు తెలుగుదేశం గవర్నమెంటు, జనసేన, మరి బీజేపీ కూటమి గవర్నమెంట్ అధికారంలోకి రాబోతుందని చెప్పి కూడా మేము అందరూ తెలియజేసుకుంటూ మీ అందరి ముందు సెలవు తీసుకుంటాము. Thank you, నమస్కారం.